అర్ధరాత్రి దాటిన వేళ గడియారం సైతం నిద్ర కోరినప్పుడు మత్తులో మునిగిన ప్రపంచాన్ని కిటికీ గుండా చూస్తూ నిలబడతాను. నిశ్శబ్దమే నాకు తోడు. ఎన్నో ఆలోచనలతో నిండిన నన్ను అన్నీ తానే అయి ఊరడిస్తుంది. చంద్రుడు తారలతో దోబూచులాడుతుంటే ఆకాశం మాత్రం నన్ను చూసి వెక్కిరింతతో నవ్వుతున్నట్లు అనిపిస్తుంది. ఆ నవ్వు గుర్తు చేసే ఓ తెలియని వెలితి నన్ను ఎప్పుడూ కలచివేస్తుంటుంది. తలుపులు మూసినప్పటి నుంచి తలుపులు తట్టడం మొదలవుతుంది. ఒంటరిగా ఉన్న వేళ ఆ ఆలోచనలు మేమున్నామన్నట్లు చెలరేగుతాయి. నిశీది మాత్రం ఓ స్నేహితురాల్లా పక్కనే కూర్చుంటుంది. నిశ్శబ్దంగా బాధలు వింటుంది. అప్పుడప్పుడు జ్ఞాపకాల్ని తడిమి గుండెను మెల్లగా కలవరపెడుతుంది. ఎప్పటికో నిద్రలోపలికి జారితే కలలు నన్ను కౌగిలించుకుంటాయి. అదే నిశీది నా మౌనంలో మాటలు వెతుకుతుంది.